అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మీద కూడా ప్రధానంగా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మీద అయితే కూటమికి అనుకూలంగా ఉందో అదే అంశం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కొంత నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే
పీపుల్స్ లో కొంత అసంతృప్తి ఉంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం ఏదైతే ఉందో ఇది ప్రభుత్వానికి ఒక ఛాలెంజెస్ గా ఉంది. అంటే ఏదైతే ఆ ఆరు గ్యారెంటీలు అమలు చేశామని చెప్తున్నారో ప్రజల్లో కొంత అసంతృప్తి అయితే ఉంది. ఆ అసంతృప్తిని కవర్ చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తున్నారు. అదేవిధంగా Pawan కళ్యాణ్ గారు కూడా పర్యటన చేస్తున్నారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మీద కూడా ప్రధానంగా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మీద అయితే కూటమికి అనుకూలంగా ఉందో అదే అంశం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కొంత నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు చూసుకుంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ అన్ని నెరవేరాయా? ఏదైతే ఎక్స్పెక్టేషన్ ఉందో కూటమి మీద ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా ఇప్పుడు పాలన?
అంటే ఇంకా రీచ్ అవ్వలేదు. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఎందుకంటే గత ప్రభుత్వాలతో పోలిస్తే ఈసారి కూటమి ప్రభుత్వం మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, గతం కంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి, ఇంకా అవ్వలేదు. కాబట్టి ఆ వాటిని ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నారో మొన్న ఫ్రీ ఫ్రీ బస్సు సంబంధించిన అంశం కూడా కొనసాగించారు, అంటే ప్రారంభించారు. సో ప్రభుత్వం చేస్తున్న అన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే ప్రజల్లో కొంత అసంతృప్తి అనేది ఉండిపోతుంది. ఆ అసంతృప్తిని కవర్ చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు ఇద్దరు ప్రయత్నాలు చేస్తున్నారు.
అంటే అన్న ఇప్పుడు.